Hi friends, welcome to Deepika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నా దగ్గర పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా పడుకో అని అపూర్వ గోరింటాకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళి పడుకుంటుంది. ఇక నక్షత్ర మాత్రం, ఇదేంటి నేను ఈ బొమ్మ కాళ్ళు చేతులు విరిచేస్తున్నా కూడా చెర్రీ ఇంత ప్రశాంతంగా పడుకున్నాడు, ఆ మాంత్రికుడు చెప్పిందంతా అబద్ధమా అని నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. రేపు ఉదయమే ఆ మాంత్రికుడి దగ్గరకు వెళ్ళి వాడినే నిలదీస్తాను అని చెప్పి నక్షత్ర మనసులో అనుకొని పడుకుంటుంది. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. భూమి ఉదయమే లేచి తలారా స్నానం చేసి తులసి కోటకు పూజ చేసి హాల్లోకి వచ్చేసరికి శారద ఒంటరిగా కూర్చొని ఉంటుంది. అత్తయ్య, ఏంటి అలా కూర్చున్నారు? రోజు ఈ సమయానికి వంట చేస్తూ హడావిడిగా ఉండేవాళ్ళు కదా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, టిఫిన్ చేయటం పూర్తయిపోయింది, ఇంట్లో కూరగాయలు ఏం లేవు, వంట చేద్దామంటే అని చెప్పి శారద అంటుంది. అంతేకాదు, ఇప్పుడు శివాకి పూర్ణికి బాక్స్ పెట్టి కాలేజీకి పంపించాలి, ఏ కర్రీ చేయాలో అర్థం కావట్లేదు, అసలు కూరగాయలే లేవు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. కూరగాయలు అతను ఇంటి ముందుకు వస్తాడేమోనని చూస్తున్నా అని శారద చెప్తూ ఉంటే, అయ్యో అత్తయ్య, నాతో ఒక్క మాట చెప్పుంటే ఈ పాటికే కూరగాయలు తెచ్చేదాన్ని కదా అని చెప్పి భూమి అంటుంది. ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తావు భూమి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తాను అత్తయ్య అని భూమి అంటుంది. మార్కెట్కా అని శారద అడుగుతూ ఉంటే, ఏంటత్తయ్య నాకు మార్కెట్ తెలియనట్టు ఎప్పుడు మార్కెట్కి వెళ్ళనట్టు మాట్లాడుతున్నావు, రెండు నిమిషాల్లో నేను రెడీ అయ్యి వచ్చి మీకు కూరగాయలు తీసుకొస్తాను అని చెప్పి భూమి చెప్తుంది. అమ్మ భూమి, ఒంటరిగా వెళ్ళటం కరెక్ట్ కాదు, అసలే నిన్ను ఎవరో వెంటాడుతున్నారు, నీ ప్రాణం తీయాలని చూస్తున్నారు, అలాంటి సమయంలో నువ్వు ఒంటరిగా వెళ్ళటం కరెక్ట్ కాదు అని చెప్పి శారద చెప్తూ ఉంటే, అయ్యో అత్తయ్య ఏం కాదులేండి, నేను వెళ్ళి తీసుకొస్తాను కదా, మీరు అనవసరంగా కంగారు పడకండి, కూరలకి అన్ని ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పి భూమి రెడీ అవ్వటం కోసం రూమ్లోకి వెళ్తుంది. భూమి ఎంత చెప్పినా వినట్లేదు. భూమి బయటికి ఒంటరిగా వెళ్తే కనుక ఖచ్చితంగా ఆ అపూర్వ మనుషులు భూమిని చంపాలని ప్రయత్నం చేస్తారు. మొన్న భూమిపై అటాక్ చేసింది కూడా ఖచ్చితంగా ఆ అపూర్వే అయి ఉంటుంది అని చెప్పి శారద మనసులో అనుకుంటుంది. వెంటనే పరిగెత్తుకుంటూ గగన్ రూమ్కి వెళ్ళి, నాన్న గగన్ గగన్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇంత పొద్దునే లేపుతున్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నాన్న గగన్, భూమి ఒంటరిగా కూరగాయలు తీసుకురావడానికి మార్కెట్కి వెళ్తా అంటుంది, తోడుగా వెళ్ళరా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా పొద్దున్నే ఆ తైతక్కకు పనిలేదా? ఆవిడ కూరగాయలు తీసుకొస్తా అనటం, నువ్వొచ్చి నన్ను లేపటం, నేను లేవను అని చెప్పి గగన్ పడుకుంటాడు. ఒరే గగన్, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోరా, భూమి ఒంటరిగా బయటికి వెళ్తే భూమిపై ఎవరో అటాక్ చేయాలని చూస్తున్నారు కదా, వాళ్ళు మళ్ళీ అటాక్ చేయొచ్చురా, అందుకే తోడుగా వెళ్ళమంటున్నానురా, పాపం ఆడపిల్ల ప్రాణం కదా అని చెప్పి శారద అంటుంది. అమ్మా నువ్వు ఎప్పుడు కూడా నన్ను సెంటిమెంట్తో కొట్టాలని చూస్తూ ఉంటావు అని చెప్పి గగన్ అంటాడు. సెంటిమెంట్తో కొట్టడం కాదు నాన్న, ఆడపిల్ల నీ భార్య నా కోడలు ఒంటరిగా వెళ్ళటం కరెక్ట్ కాదు కదా అని చెప్పి శారద అంటుంది. అమ్మా, ఇంకొకసారి భూమి నా భార్య అంటే ఊరుకోను, నేను భూమి మెడలో తాళి కట్టలేదు అని చెప్పి గగన్ అంటాడు. సరేలేరా, త్వరగా లేచి భూమికి తోడుగా వెళ్ళరా అని చెప్పి శారద అంటుంది. సరే అమ్మా అని చెప్పి గగన్ రెడీ అవటానికి వెళ్తాడు. ఇక మరోవైపు అపూర్వ నక్షత్ర దగ్గరకు వెళ్ళి, బేబీ రాత్రి ఆ చెర్రి గడిపై నువ్వు ఆ బ్లాక్ మ్యాజిక్ ప్రదర్శించావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ప్రదర్శించాను మమ్మీ, కానీ ఆ చెర్రి గడువులో ఎలాంటి చలనం లేదు, హ్యాపీగా పడుకున్నాడు అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. అదేంటి బేబీ, బ్లాక్ మ్యాజిక్ చేస్తే ఖచ్చితంగా అలా పడుకోరే, పిచ్చి పిచ్చిగా చేస్తారే అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి ఏంది బ్లాక్ మ్యాజిక్ అంటున్నారు అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి, నా పైన మీరిద్దరూ కలిసి బ్లాక్ మ్యాజిక్ చేశారా ఏంటి, అందుకే రాత్రి నా చేతులు కాళ్ళు అలా కొట్టుకున్నాయా ఏంటి అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. గోరింటాకు, నువ్వు చెప్పేది నిజమా? రాత్రి నీ కాళ్ళు చేతులు విరిచినట్టు అనిపించాయా అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. అవునమ్మాయి, మీ అమ్మకు చెప్తున్నా కూడా నేను కావాలని చేస్తున్నానని నన్ను తిట్టి వెళ్ళిపోయింది అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. గోరింటాకు, నిన్న నిమ్మకాయ ఏమైనా తొక్కావా అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. అలాంటిదేం లేదమ్మాయి అని చెప్పి గోరింటాకు అంటుంది. ఒకసారి బాగా గుర్తు తెచ్చుకో గోరింటాకు అని నక్షత్ర అడుగుతూ ఉంటే గోరింటాకు గుర్తు చేసుకొని, అవునమ్మాయి నేను నిన్న నిమ్మకాయ తొక్కాను అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. అమ్మాయి, నిమ్మకాయ తొక్కితే కాళ్ళు చేతులు విరిచినట్టు అవుతాయా, లేకపోతే నా పైన మీరేమైనా బ్లాక్ మ్యాజిక్ ప్రదర్శించారా అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటే ఇక అపూర్వ నక్షత్ర ఇద్దరు కూడా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. అమ్మాయి నిజం చెప్పండి అమ్మాయి, నేను అసలే పెళ్లి కావాల్సిందన్నమ్మాయి, నా పైన బ్లాక్ మ్యాజిక్ ప్రదర్శించారా అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటే, అయ్యో పిన్ని, బ్లాక్ మ్యాజిక్ అంటే అసలు నక్షత్రకే తెలీదు, నువ్వు దాన్ని అడుగుతావేంటి, నాతో రా, నీతో మాట్లాడాలి అని చెప్పి అపూర్వ గోరింటాకును తీసుకుని పక్కకు వెళ్తుంది. ఇక మరోవైపు భూమి రెడీ అయి కిందికి వచ్చి, శారదత్తయ్య శారదత్తయ్య ఏది కూరగాయల బ్యాగ్ ఇలా ఇవ్వండి, కూరగాయలు తీసుకొస్తాను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, ఒక్క రెండు నిమిషాలు ఆగు, గగన్ రెడీ అయ్యి వస్తున్నాడు, ఇద్దరూ కలిసి వెళ్దురు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమా అత్తయ్య, బావ నాతో కూరగాయలకు వస్తున్నాడా అని భూమి అడుగుతూ ఉంటే, అవునమ్మా భూమి అని చెప్పి శారద చెప్తుంది. ఇక అప్పుడే గగన్ రెడీ అయి కిందికి వస్తాడు. Thank you బావా, నాతో పాటు కూరగాయలకు వస్తున్నావని శారదత్తయ్య చెప్పింది అని చెప్పి భూమి అంటుంది. నీకోసం రావట్లేదు, అమ్మ వెళ్ళమన్నది కాబట్టి వస్తున్నాను అని చెప్పి గగన్ అంటాడు. ఏదైతే ఏంట్లే బావా, నువ్వైతే నాతోనే వస్తున్నావు కదా అని చెప్పి భూమి అంటుంది. త్వరగా కూరగాయలు కొనుక్కొని ఇంటికి వచ్చేయాలి, రోడ్డు మీద పిచ్చి పిచ్చి వేషాలు వేశావో ఊరుకోను, నాకు ఆఫీస్కి టైం అవుతుంది అని చెప్పి గగన్ అంటాడు. సరే బావా, నాకే పని లేదు, కూరగాయలు తీసుకొని సరాసరి నీతో పాటు ఇంటికి వచ్చేస్తాను అని చెప్పి భూమి అంటుంది. ఇక మరోవైపు ఏసీపీ సూర్య రత్నం దగ్గరకు వెళ్ళి, ఏ రత్నం నిజం చెప్పు, మా అన్నయ్యను ఎందుకు చంపేశావు, నీ వెనక ఉంది ఎవరో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు.
మీ అన్నయ్యను నేను చంపలేదు, నా వెనుక ఎవరూ లేరు, నేను చెప్పేది నిజం అని చెప్పి రత్నం అంటుంది. నీతో నిజం ఎలా బయట పెట్టించాలో నాకు తెలుసులే అని చెప్పి ఏసీపీ సూర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు భూమి గగన్ ఇద్దరు కూడా గిల్లి కజ్జాలు ఆడుకుంటూ కూరగాయలు తీసుకుని ఇంటికి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే భూమికి సడన్గా శారదను షూట్ చేసిన అతను కనిపిస్తాడు. భూమి అక్కడే నుంచొని అతని వైపు షాకింగ్గా చూస్తూ ఉంటే గగన్ భూమి దగ్గరకు వెళ్ళి, ఏయ్ భూమి, ఇక్కడే ఆగిపోయావేంటి, త్వరగా రా, ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. బావా బావా శారదత్తయ్యను షూట్ చేసింది వాడే అని చెప్పి భూమి అంటుంది. రేయ్ అని చెప్పి గగన్ కోపంగా అరుస్తూ ఉంటే అతను అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక గగన్ అతన్ని పట్టుకొని అతన్ని కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఏసీపీ సూర్య అటుగా వెళ్తూ సడన్గా కార్ ఆఫ్ చేసి, ఏయ్ ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మా అమ్మను షూట్ చేసింది ఇతడే సార్ అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అలా అని నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అని చెప్పి ఏసీపీ సూర్య అడుగుతూ ఉంటాడు. మా అమ్మను షూట్ చేసిన సమయంలో భూమి అక్కడే ఉంది, భూమి అతన్ని చూసి గుర్తుపట్టింది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సార్ అసలు వీళ్ళెవరో నాకు తెలియదు సార్, నేను వీళ్ళమ్మను షూట్ చేయలేదు సార్ అని చెప్పి ఆ రౌడీ చెప్తూ ఉంటాడు. ఎంత చెప్తున్నా కూడా వినిపించుకోకుండా నన్ను కొడుతున్నారు సార్, ప్లీజ్ సార్ నన్ను సేవ్ చేయండి అని ఆ రౌడీ ఏసీపీని అడుగుతూ ఉంటే, పోలీసులు ఉన్నారు కదా, మీ అమ్మను షూట్ చేసింది ఎవరో తప్పకుండా పట్టుకుంటారు, అతన్ని వదిలిపెట్టు అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. ఇన్ని రోజులు వీడిని పట్టుకోలేదు, నేను పట్టుకుంటే వాడిని వదిలిపెట్టమంటున్నారు, ఎలా వదిలిపెడతాను సార్ అని చెప్పి గగన్ అంటాడు. మర్యాదగా వదులుతావా లేదా అని చెప్పి ఏసీపీ సూర్య అంటాడు. వీడు నన్ను వదిలేలా లేడు, నేను తప్పించుకొని పారిపోతాను అని చెప్పి రౌడీ గగన్ని పక్కకు నెట్టి పారిపోతూ ఉండగా రౌడీని గట్టిగా పట్టుకొని గగన్ కొడుతూ ఉంటాడు. అప్పుడు ఏసీపీ సూర్య గగన్కి అలాగే రౌడీకి మధ్యలో వెళ్ళి వాళ్ళిద్దరిని విడదీస్తూ ఉంటే గగన్ రౌడీ చంపపై కొట్టబోతూ ఉండగా రౌడీ తప్పించుకుంటాడు. ఆ దెబ్బ ఏసీపీ సూర్యకు తగులుతుంది. ఇక ఏసీపీ సూర్య వెళ్ళి అంత దూరాన పడతాడు. ఇక భూమి షాకింగ్గా గగన్ వైపు ఏసీపీ సూర్య వైపు చూస్తూ ఉంటుంది. సార్ సార్ అతను తప్పించుకుంటున్నాడు సార్, సారీ సార్, నేను అతన్ని కొట్టబోతే మీరు అడ్డు రావటం వల్ల ఆ దెబ్బ మీకు తగిలింది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఏసీపీని నన్నే కొట్టావు కదా, నీ మనిషి రత్నం నా కస్టడీలోనే ఉంది, దాంతో ఎలాగైనా నిజం కక్కిస్తాను, ఆ రోజు నిజం ఖచ్చితంగా నిర్ధారణ అవుతుంది. ఈ భూమి అమాయకంతో నిన్ను నమ్ముతుంది, కానీ భూమి కన్న తల్లి శోభచంద్ర గారిని చంపింది నువ్వేనని, అలాగే మా అన్నయ్య మర్డర్ మిస్టరీ వెనుక ఉంది నువ్వేనని అన్ని విషయాలు బయటికి వస్తాయి అని చెప్పి ఏసీపీ సూర్య గగన్ని అంటూ ఉంటాడు. వాట్, ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను మీ అన్నయ్యను చంపటం ఏంటి, భూమి వల్ల అమ్మను చంపించడం ఏంటి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అవును ఏసీపీ గారు, మీరు పొరపాటు పడుతున్నారు. మా అమ్మ చనిపోయినప్పుడు గగన్ బావ చాలా చిన్నవాడు, అలాంటిది మా బావ మా అమ్మను ఎలా చంపించగలుగుతాడు? అంతేకాదు ఆ రత్నం మా ఇంట్లో పని మనిషిగా జాయిన్ అయ్యి మా అత్తయ్యను చంపాలని చూసింది. గగన్ బావ మనిషి అయితే మా అత్తయ్యను చంపాలని ఆ రత్నం ఎందుకు ప్రయత్నం చేస్తుంది అని చెప్పి భూమి అంటుంది. ఇది కూడా పాయింటే భూమి అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. ఏసీపీ గారు, భూమి వల్ల అమ్మను చంపింది, మీ అన్నయ్యను చంపాలని చూసింది ఒకరేనని మీరు అంటున్నారు కాబట్టి మీ కస్టడీలో ఉన్న రత్నాన్ని మెల్లగా తప్పించండి. ఆ రత్నం కస్టడీ నుంచి తప్పించుకొని ఎక్కడకు వెళ్తుంది? ఇన్ని రోజులు తన్ను కాపాడిన వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. అప్పుడు ఆ రత్నం వెనుక ఉంది ఎవరో తెలిసిపోతుంది అని చెప్పి గగన్ అంటాడు. గుడ్ పాయింట్ గగన్, కానీ ఈ రెండు నేరాల వెనుక ఉన్నది ఎవరైనా సరే వాళ్ళను వదిలిపెట్టను అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. ఆల్ the best ACP గారు అని చెప్పి గగన్ అంటాడు. Thank you అని చెప్పి ఏసీపీ అంటాడు. సరే సార్, మాకు పనుంది, మేము బయలుదేరుతాం అని చెప్పి భూమి అంటుంది. వన్స్ అగైన్ సారీ సార్, మిమ్మల్ని అనుకోకుండా కొట్టాను అని చెప్పి గగన్ అంటాడు. It's okay అని చెప్పి ఏసీపీ అంటాడు. ఇక గగన్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళగానే ఏసీపీ తన కానిస్టేబుల్కి ఫోన్ చేసి ఏదో చెప్తూ ఉంటాడు. అదంతా మనకు వినిపించదు. ఓకే సార్, మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి కానిస్టేబుల్ ఫోన్ కట్ చేస్తుంది. ఇక కానిస్టేబుల్ రత్నం దగ్గరకు వెళ్ళి, ఏ రత్నం, నిన్ను తప్పించమని నాకు ఒకరు చెప్పారు, నిన్ను తప్పించాలనుకుంటున్నాను, అందుకే నిన్ను స్టేషన్ నుంచి బయటకు తీసుకెళ్తాను, నన్ను నెట్టేసి పారిపో అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటే, మేడం నిజంగానేనా అని చెప్పి రత్నం అడుగుతూ ఉంటుంది. అబద్ధం నీకెందుకు చెప్తాను, నువ్వేమైనా నా చుట్టానివా, రా బయటికి అని చెప్పి సెల్లో నుంచి రత్నాన్ని బయటికి తీసుకొస్తుంది. ఇక రత్నం కానిస్టేబుల్ని నెట్టేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. ఇక కానిస్టేబుల్ ఆగు ఆగు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక రత్నం తప్పించుకొని ఒక దగ్గర ఆగి, నేను ఏదో ఒకలా పోలీస్ స్టేషన్ నుంచి బయటపడ్డాను, నన్ను విడిపించింది అపూర్వ అమ్మే అయ్యుంటుంది. అమ్మో నిజం చెప్పకపోతే ఆ ఏసీపీ నన్ను చంపేలా ఉన్నాడు అని చెప్పి రత్నం మనసులో అనుకుంటుంది. నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నా కూడా ఆ ఏసీపీ నన్ను పట్టుకుంటాడు, అపూర్వమ్మ దగ్గరకు వెళ్తే నన్ను సేవ్ చేస్తుంది అని చెప్పి రత్నం మనసులో అనుకొని అపూర్వ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి శరత్చంద్ర ఏసీపీకి ఫోన్ చేసి మీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఒకసారి మా ఇంటికి వస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీ ఇంటికి దగ్గరలోనే ఉన్నాను, వస్తున్నాను సార్ అని చెప్పి ఏసీపీ అంటాడు. ఇక ఏసీపీ శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వెళ్ళి శరత్చంద్ర గారు శరత్చంద్ర గారు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర బయటికి వచ్చి నమస్కారం ఏసీపీ గారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. నమస్కారం శరత్చంద్ర గారు అని చెప్పి ఏసీపీ చెప్తూ ఉంటాడు. నా భార్య శోభచంద్ర మర్డర్ మిస్టరీ ఎంతవరకు వచ్చింది ఏసీపీ గారు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉంది, త్వరలోనే హంతకులెవరో పట్టుకుంటాను అని చెప్పి ఏసీపీ చెప్తూ ఉంటాడు. ఇక అపూర్వ ఆ మాటలు విని కంగారు పడుతూ ఉంటుంది. ఇక అదే సమయానికి రత్నం పరిగెత్తుకుంటూ అపూర్వ ఇంటికి వస్తుంది. ఏసీపీని చూసి రత్నం టెన్షన్ పడుతూ ఉంటుంది. హలో రత్నం, నిన్ను కావాలని తప్పించింది నేనే. ఇన్ని రోజులు నిన్ను ఎవరైతే సేవ్ చేశారో నీ వెనుక ఉంది ఎవరో వాళ్ళ దగ్గరికే ఖచ్చితంగా వెళ్తావని ఒక వ్యక్తి చెప్పడం వల్ల కావాలని నిన్ను కస్టడీ నుంచి తప్పించాను. చెప్పు, నువ్వు తప్పించుకొని ఈ ఇంటికి వచ్చావంటే ఇన్ని రోజులు నీ వెనుక ఉండి ఇన్ని మర్డర్లు చేపించిన వ్యక్తి ఈ ఇంట్లోనే ఉండుంటాడు. వాళ్ళు ఎవరో చెప్తావా లేదా అని చెప్పి ఏసీపీ అడుగుతూ ఉంటాడు. సార్ ప్లీజ్ సార్, అలాంటిదేం లేదు సార్ అని చెప్పి రత్నం అంటుంది. మరి ఈ ఇంటికి నీకు ఏ సంబంధం ఉందని ఈ ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చావు? మర్యాదగా నిజం చెప్తావా లేకపోతే నా చేతుల్లో ఎన్కౌంటర్ అవుతావా అని చెప్పి ఏసీపీ రత్నానికి గన్గురి పెడతాడు. సార్ నన్ను చంపొద్దు సార్, నిజం చెప్పేస్తాను అని చెప్పి రత్నం అంటుంది. అపూర్వ టెన్షన్ పడుతూ రత్నం వైపు చూస్తూ రత్నానికి సైగ చేస్తూ ఉంటుంది. ఎస్ఐ గారిని చంపింది నువ్వే అయితే నీ వెనుక ఉండి నీతో ఇదంతా చేపించిన వాళ్లే ఖచ్చితంగా నా భార్య శోభచంద్రను కూడా చంపుంటారు. చెప్పమ్మా, ఈ ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చావంటే ఖచ్చితంగా ఆ నేరస్తులు ఈ ఇంట్లో ఉన్నారు. నేను ఇన్ని రోజులు పాలు పోసి పెంచిన ఆ పాము ఎవరో నాకు చూపించమ్మా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. దీనికి ఇంత మంచిగా చెప్తే ఎక్కడ అర్థమవుతుంది శరత్చంద్ర గారు, దీన్ని ఎన్కౌంటర్ చేయాల్సిందే అని చెప్పి సూర్య గన్ను గోనుపెట్టగానే నిజం చెప్పేస్తాను, నన్ను చంపొద్దు అని చెప్పి రత్నం అంటుంది. చెప్పు, నిజం చెప్పు అని చెప్పి సూర్య అడుగుతూ ఉంటే ఇక రత్నం అపూర్వ వైపు వేలు చూపిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా షాకింగ్గా అపూర్వ వైపు చూస్తూ ఉంటారు. అమ్మా, నా భార్య అపూర్వనా ఆ పోలీస్ ఆఫీసర్ని చంపించింది అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అవును సార్ అని చెప్పి రత్నం చెప్తూ ఉంటుంది. అంతేకాదు సార్, మీ భార్య శోభచంద్ర గారి చావుకు కూడా కారణం అపూర్వ గారే అని చెప్పి రత్నం చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటే, బావా అదేదో చెప్పిందని దాని మాటలు నువ్వెలా నమ్ముతావు బావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అపూర్వ నిన్ను వదలను అపూర్వ, సొంత అక్కని కూడా చూడకుండా శోభను చంపావా అని చెప్పి శరత్చంద్ర అపూర్వ గొంతు పట్టుకుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.